హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ లో ఉన్నాము. స్టోర్ అయితే LB Nagar Lpt market లో ఉంటుంది. ఇక పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్ అండి, వీవర్స్ అన్నమాట. ప్యూర్ పట్టు దగ్గర నుంచి మనకి బడ్జెట్ లో పట్టు చీరలు తక్కువ రేట్లో కావాలి అన్నా కూడా అన్నీ ఉంటాయి. వాటితో పాటు party wear saris, Banarasi saris and పెట్టుబడులకు కావాల్సినటువంటి చీరలు కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇక ఇప్పుడు ఏంటంటే త్రీ డేస్ ఆఫర్స్ అయితే ఇస్తారంట. అంటే ఇప్పుడు మనకి వీడియోలో చూపించినటువంటి శారీస్ అన్ని కూడా త్రీ డేస్ వరకు ఆఫర్ సేల్లో ఉండబోతున్నాయి. షాప్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అయినా, కాంటాక్ట్ నెంబర్స్ అయినా అన్ని కూడా డిస్క్రిప్షన్లోనే ఉంటాయి. మరి ఆఫర్స్ ఎలాంటి ఆఫర్స్ ఇవ్వబోతున్నారో ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. Hello sir.
Hi అమ్మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. LPT market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. అలానే ఈ వీక్ వెరైటీ వచ్చేసి అంటే త్రీ డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్. మంచి కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. అలానే పట్టు ఫ్యాన్స్ మీద బోత్ వెరైటీస్ కూడా మీకు మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి.
షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్ ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది మేడం.
ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి.
వచ్చేసి సెమీ డోలా సిల్క్ మా ఇది
ఫస్ట్ వెరైటీ సెమీ డోలా.
చూడండి,
డిజైన్ బాగుంది, క్లాత్ చాలా బాగుందండి, సాఫ్ట్ గా. ఇదంతా కూడా మనకి బెంటెక్స్ బార్డర్ అంటారు.
చాలా సాఫ్ట్
అసలు బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ అంత నీట్ గా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో.
చూడండి. పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ ఉంటుంది. చూడండి పళ్ళు ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుంది చూడండి. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇలా
మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. థౌజండ్ రూపీస్కి టూ శారీస్ ఇవి.
thousand rupees two saris.
Two saris మ్యాండేటరీగా టూ శారీస్ అనేది పర్చేజ్ చేయాల్సి ఉంటుంది ఈ ఆఫర్ కావాలనుకుంటే. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
డిజైన్స్ చూడండి చాలా ఉన్నాయి with colour chart. Shipping charges అయితే అదనంగానే ఉంటాయి.
చూడండి, అదనంగా ఇది వచ్చేసి సీక్వెన్స్ వచ్చింది బార్డర్లో చూడండి.
ఇవైతే మనకు ఆఫీస్ వేర్ కి కావాలన్నా బాగుంటాయి, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడైనా క్యాజువల్ వేర్ కైనా కూడా బాగుంటాయండి.
ఇంకా
ఎందుకంటే క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. చూడండి ఇట్లా ఇట్లా సెట్ సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. ఇట్లా క్వాంటిటీలోనే ఉంటాయి.
ఇక ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి షాపు. మళ్ళీ చాలా మంది అడుగుతున్నారు కదా, L B Nagar L P T market first floor లో శ్రీ మహాలక్ష్మి సిల్క్స్. ఈ డిజైన్ కూడా బాగా వచ్చిందండి. ఈ బార్డర్ లో జరీ బార్డర్ ఇచ్చి మిగతా డిజైన్ అంతా కూడా జిగ్జాగ్ డిజైన్ లో ఇచ్చారు ఇలా.
ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమేమా. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి జార్జెట్ మా ఇది.
నెక్స్ట్ ఇంకా జార్జెట్ చీర, లైట్ వెయిట్ లో సాఫ్ట్ జార్జెట్ చీరలు అండి.
చూడండి,
సిల్వర్ జరీ బూట సెల్ఫ్ లో ఇచ్చారు, మంచిగా ఇట్లా చిన్న బార్డర్ అయితే ఉంది.
చూడండి, షార్ట్ పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు
మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది మా.
ఎట్లా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
Eight fifty.
ఈ త్రీ డేస్ ఆఫర్లో ఇస్తున్నాను ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి,
ఇందాక సిల్వర్ జరీలో చూసాం కదా, ఇది గోల్డ్ జరీ.
ఇలా గోల్డ్ జరీ చూడండి, ఇలా కూడాను మనకి బిగ్ బార్డర్ వచ్చేసి
సో ఇది ఇంకా డిఫరెంట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
సాఫ్ట్
అంటే ఫ్యాబ్రిక్స్ మారుతున్నాయి, డిజైన్స్ కూడా మారుతున్నాయి.
అన్ని కూడా single sari eight fifty rupees మాత్రమే అమ్మా.
ఓకే
ఇది వచ్చేసి జూట్ మా ఇది.
ఓకే
చూడండి, మనకి చిన్న టెంపుల్ బార్డర్ వచ్చేసి చిన్న వీవింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో మనకి చెక్స్ వెరైటీతో పాటు మనకి ఇది వీవింగ్తో చిన్న బుట్ట వెరైటీ వస్తుంది మా. చూడండి, పై బార్డర్ కూడా సిల్వర్ జరీ. చూడండి, పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
చూడండి, చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ మా.
థర్టీన్ ఫిఫ్టీ.
చూడండి, ప్లస్ శారీ కూడాను మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఇలా చూడండి, ఇట్లా ఉంటాయి.
మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ వచ్చేసి ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి, అది కూడా గమనించండి.
ఓకే,
Friday, Saturday, Sunday.
ఇది నక్షత్ర బుట్ట అంటాం చూడండి, అట్లా వచ్చిందండి మొత్తం కూడా ఇలా.
అవును, చూడండి, ఇది చెక్స్ వెరైటీ ఇది
సో ఇది కూడా బాగుంది, చెక్స్ ఇచ్చారు, మధ్యలో డాలర్ బుట్టా. కానీ ఇది ఇంకొక డిఫరెంట్ అండి, మంచిగా ఇక్కడ బార్డర్ లో ఇచ్చారు.
చూడండి. ఇది ఒక డిజైన్, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ మా.
ఓకే
నెక్స్ట్ వెరైటీ ఇది కోరమ్మా.
ఓకే
చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్తో పాటు మీనాకరీ బుట్టా కూడా ఉంటుంది.
ఓకే
చాలా రిచ్ లుక్ ఉంటుంది శారీ. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బూటా వెరైటీ వస్తుంది మా.
ఇట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మా ఇది.
Fifteen hundred.
చూడండి,
కోరాలో మంచి పార్టీ వేర్ చీర అండి, లైట్ వెయిట్ ఉంది, ఇంకా చాలా గ్రాండ్ గా కనబడుతుంది.
సరే
ఇది చూడండి, ఇంకా మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ ఫ్లోరల్ లో తీసుకున్నారు, మీనా వీవింగ్ తో పాటుగా.
ఇది ఒక డిజైన్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుంటే పార్టీ వేర్ శారీలకు కూడా యూజ్ చేసుకోవచ్చు మా ఇది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ మా ఇది. చూడండి, మీకు లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బ్రోకెట్ బుట్ట వస్తుంది మా. క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీకు లైట్ వెయిట్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు చూడండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది మా.
ఓకే
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా, ఫోర్టీన్ ఫిఫ్టీ చూడండి.
ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇవన్నీ కూడా single colour single design saris ఇవి.
డిజైన్స్ ఉన్నాయండి చాలా. ఈ త్రీ డేస్ వరకు ఈ ఆఫర్లో చీరలు అయితే తీసేసుకోవచ్చు.
చూడండి చూడండి,
బిగ్ బార్డర్తో కొన్ని, చిన్న బార్డర్తో కొన్ని అన్నీ వచ్చాయి.
ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ మా ఇది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చందేరి జూట్ మా ఇది.
ఓకే,
చూడండి మనకి
చందేరి జూట్ అసలు లైట్ పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ అనమాట, నీట్ గా వచ్చింది ఇదంతా.
అవునమ్మా. చూడండి పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బ్రోకెట్ వస్తుంది మా.
బ్లౌజ్
శారీ మిడిల్ పార్ట్ అంతా బూటా వెరైటీ అనేది స్టార్టింగ్ చెండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మా.
Fifteen hundred.
చూడండి వీటిలన్నీ కూడా
ఆఫ్ వైట్ లో కూడా బాగుంది. పేస్టల్ కలర్స్ అండి మొత్తం. లైట్ ఎల్లో షేడ్ వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగా ఇచ్చారు చూడండి. బార్డర్స్ అంటే డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఫస్ట్ చూసిన డిజైన్ కాకుండా ఒక త్రీ ఫోర్ డిజైన్స్ అయితే వచ్చాయి.
డిజైన్స్
ఇట్లా ఆఫ్ వైట్ లో కూడా బాగా ఇచ్చారు.
మంచి పిస్తా కలర్ మనకి. ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. Only fifteen hundred.
Next చూద్దాం.
ఇది వచ్చేసి మునియా బార్డర్ వచ్చేసి చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది.
ఇలా మునియా బార్డర్ మిడిల్లో ఈ విధంగా
ఇది బ్రోకెట్ డిజైన్.
సాఫ్ట్ గా ఉంది చూడండి. లైట్ షైన్ తో చాలా బాగుందండి. గ్రాండ్ గా ఉంది మొత్తం. పళ్ళు కూడా
పళ్ళు మనకి పైతానీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా హ్యాండ్
ఇక్కడ కూడా మనకి హ్యాండ్ పర్పస్ పైతాని వీవింగ్ ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ మా.
Sixteen hundred.
చూడండి, ఇది ఒక డిజైన్, చిన్న బుట్ట వెరైటీ వచ్చింది ఇది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only sixteen hundred.
Next చూద్దాం.
ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది మా ఇది.
ఓకే,
మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జరీ లైన్స్ తో పాటు సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది మా. పై బార్డర్ చిన్న బార్డర్ ఉంటుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది మా. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand six hundred అండి.
two thousand six hundred.
six చూడండి, ఇది ఒక డిజైన్. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి, పార్టీ వేర్ శారీస్ ఇవి. చూడండి చూడండి,
ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది, ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
only two thousand six hundred. Next variety అమ్మా, ఇది వచ్చేసి రష్యన్ సిల్క్ మా ఇది.
రష్యన్ సిల్క్ లో
చూడండి,
ఫ్లోరల్ లో వచ్చిందండి. ఫాలింగ్ మెటీరియల్ ఎలా ఉందో చూడండి. ఇట్లా జరీ లైన్స్ ఇచ్చారు డిజిటల్ లో, ప్లస్ ఈ బార్డర్ కూడా.
పళ్ళు మనకి బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బూటా వెరైటీ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా.
Eighteen hundred.
Eighteen hundred.
దీంట్లో చిన్న బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ కూడా ఉంటుంది.
చాలా డిజైన్స్ వచ్చాయి చూడండి ఇందులో కూడా. పటోలా కానీ లేదంటే క్రీపర్ డిజైన్ కానీ కలంకారీలో ఇలా.
ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా.
ఇది చూద్దాం.
డోలా సిల్క్ మా ఇది.
డోలా సిల్క్ క్లాత్ కానీ మనకి డిజైన్ కానీ చాలా ట్రెండ్ అండి, చాలా బాగుంటుంది. ఇదంతా చిన్నగా బూటా ఇచ్చారు కదా, ఇక్కడ బార్డర్ with piping, yellow colour piping ఇచ్చారు.
డాలర్ బుట్ట వచ్చేసి మా
సో చాలా చాలా గ్రాండ్ గా ఉంది. రెడ్ కలర్, అలాగే కాంబినేషన్ ఏంటంటే ఎల్లో, ఇది
లెమన్ ఎల్లో వస్తుంది మా. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ మా ఇది.
Nineteen hundred.
Nineteen hundred. చూడండి,
ఇందులో కూడా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ లో ఏది నచ్చినా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది. ఎన్ని కాంబినేషన్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా. Only nineteen hundred. Next variety వచ్చేసి ఇది కోరాలోనే మనకి కంచి బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది మా ఇది.
ఓకే,
చూడండి
కలర్ ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది.
చూడండి,
పళ్ళు అయితే ఇంకా బాగుంది, మొత్తం మీనా వీవింగ్ తెచ్చి
మన మీనా వర్క్ వస్తుంది మా. బ్లౌజ్ వచ్చేసి మనకి
చాలా గ్రాండ్ గా ఇచ్చారండి. ఇది కూడా కాంట్రాస్ట్ లో చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది. ఒక్కసారి చూడొచ్చు ఇట్లా సూపర్ కాంబినేషన్ అండి.
ఇలా.
ఈ మధ్యలో ఇట్లా బూటా ఇచ్చి సీక్వెన్స్ ఇవ్వడము, దాని కాంబినేషన్ ఇది కొత్తగా వచ్చాయి.
వీటిలో
ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ మా.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో బాగున్నాయి ఇవి. మళ్ళీ బ్లౌజ్ చాలా వాటికి మ్యాచ్ అయ్యే విధంగా వచ్చింది.
చూడండి, సేమ్ ప్రైస్లోనే మనకి జార్జెట్లో ఇంకొక వెరైటీ ఉంది ఫోర్టీన్ హండ్రెడ్లోనే. చూడండి చూడండి చూడండి, ఇవన్నీ కూడా only fourteen hundred. Next variety వచ్చేసి మగ్గం పట్టు శారీస్ మనవి.
చిన్న మగ్గం పట్టు
మగ్గం పట్టు. ఓకే, సో బాగుందండి. మనకి బార్డర్ కూడా టెంపుల్ వీవింగ్ లో అండ్ ఇది కూడా ఇట్లా చాలా బాగుంది.
టెంపుల్ చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది. గద్వాల్ లైన్స్ తో పాటు పై part కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
Okay,
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. మా హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ ఇది మగ్గం పట్టు శారీస్. దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred మా five Hundred.
two thousand five hundred. So best price లో అండి. క్లాత్ అంటే పట్టుకొని చూసినప్పుడు ఆ ఫీల్ తెలుస్తుంది కదా, చాలా బాగుంది.
మీకు ఇంట్లో ఓల్జరీ
సో మీకు వీలుంటే
షాప్ విజిట్ చేసే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చూసుకోవచ్చు మా.
చూసుకోవచ్చు,
మార్కెట్లో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది చూడండి.
ఖచ్చితంగా ఉందండి ఆ ప్రైస్. మనకైతే ఇప్పుడు చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పాలి, ఎందుకంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఇక్కడ.
ఎందుకంటే ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ కాబట్టి మనకి ప్రీమియం క్వాలిటీ పాటు మనకి రేట్ కూడా తక్కువలో దొరికిపోద్ది మా.
తక్కువలో ఇవ్వ ఇవ్వగలుగుతున్నారు. ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూసారా, మంచి గ్రీన్ అండ్ ఆరెంజ్ కూడా. టూ ఫైవ్లో బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ అని చెప్పాలి, బెస్ట్ క్వాలిటీ కూడా చెప్పాలి.
ఇన్ని కాంబినేషన్స్ కూడా.
చూద్దాం.
ఇది వచ్చేసి ధర్మవరం పట్టులో మీనాకరీ బ్రోకెట్ డిజైన్స్ మా ఇవి చూడండి. కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ ఉంటుంది మీనా వర్క్ తోటి.
ఓకే,
చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి మంచి ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ అనేది. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి టిష్యూ.
సో డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక చీరకు ఒకటి సంబంధం లేకుండా చాలా డిజైన్స్ అయితే వచ్చాయండి ఇందులో.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only fifteen hundred.
Okay,
Next variety వచ్చేసి సెమీ గద్వాల్ పట్టు మా. ఇది
సెమీ గద్వాల్ పట్టు.
మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ చూడండి. మనకి
సో కలర్ కూడా మంచి green and red colour combination అండి.
పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. వన్ మీటర్ గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, మా ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. మార్కెట్లో ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆఫర్లో వచ్చేసి only two thousand five hundred rupees మాత్రమే అమ్మా.
మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. దాని క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు అండ్ క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. చూడండి
సో బార్డర్స్ డిఫరెంట్గా వచ్చాయి. అంటే అన్ని కొన్ని గద్వాల్ టైప్ బార్డర్లో, కంచి టైప్ బార్డర్లో డిఫరెంట్ వెరైటీస్ అండి.
చూడండి ఇట్లా చూడండి
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు కదా.
two thousand five hundred madam.
Okay,
ఇన్ని కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి టిష్యూ పట్టుమా.
నెక్స్ట్ చూద్దాం.
ఇది
టిష్యూ పట్టు.
మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred. చూడండి
Two thousand eight hundred rupees.
eight hundred. చూడండి మీడియం బార్డర్స్ ఉన్నాయి, లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఏమైనా హాఫ్ శారీస్ లాగా ట్రై చేయాలనుకున్నా కూడా బాగుంటాయండి. బిగ్ బార్డర్ చాలా గ్రాండ్గా ఉంటాయి.
చూడండి అలానే దీంట్లో కూడా మంచి పేస్టల్ షర్ట్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ ఇంకా ఇవి కొంచెం మీడియం లెంత్ బార్డర్తో వచ్చాయి.
చూడండి చూడండి
ఇలా
చూడండి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only two thousand eight hundred.
Next చూద్దాం.
ఇది వచ్చేసి పసిడి పట్టుమ్మా ఇది. చూడండి
పసిడి పట్టు చాలా బాగుంటాయండి. సో ఈసారి కొత్త డిజైన్స్ వచ్చినట్టున్నాయి కదా సార్.
కొత్త డిజైన్స్ మా ఇది. చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుట్ట వెరైటీతో పాటు మనకి మీనా బుట్ట కూడా ఉంటుందమ్మా.
అందులో మీనా బుట్ట చిన్నగా వస్తుంది, మంచి లుకింగ్ తో అయితే ఉంటాయి.
గ్రాండ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మాత్రమే.
ఫైవ్ థౌజండ్ లో
మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో స్టాక్ కూడా కొంచెం లిమిటెడ్గానే ఉంది. కొత్తగా వచ్చిన వెరైటీ ఇది. చూడండి
కలర్స్ బాగా వచ్చాయండి, కాంబినేషన్స్ అయితే ఇంకా బాగున్నాయి. మనకి అసలు ఆ ప్యూర్ కి ఏ మాత్రం తగ్గవండి, అంత బాగుంటాయి.
ఇది వచ్చేసి చూడండి
చూడండి ఇలా
మంచి పేస్టల్ షర్ట్ కాంబినేషన్స్ ఇవి.
టూ డిజైన్స్ వచ్చినట్టున్నాయి కదా సార్ ఇందులో?
టూ డిజైన్స్ మా. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only five thousand.
So shipping charges అయితే అడిషనల్గా ఉంటాయి.
అడిషనల్గా ఉంటుంది.
సో ఇవే కాదు, ఇంకా మోడల్స్ చూడాలి, డిజైన్స్ చూడాలి అనుకుంటే ఒక్కసారి షాప్కి వచ్చేసేయండి. చాలా చాలా వెరైటీస్ అయితే మీకోసం ఉంటాయి. ఈ ప్రైజెస్ అన్ని కూడా మనకి త్రీ డేస్ వరకు అన్నమాట. త్రీ డేస్ వరకు ఈ ఆఫర్ ప్రైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.